Hey guys, good morning అందరికీ. ఎర్లీ మార్నింగ్ అయితే నేను ప్రజెంట్ ఊర్లో ఉన్నా కదా, ఎల్ఈడి స్క్రీన్ ఆర్డర్ అయితే వచ్చింది, ఇక వెళ్తున్నా. ఇక ఆల్మోస్ట్ అయితే దగ్గరికి అయితే రీచ్ అయిపోయినా. చలి అయితే బాగా పెడుతుంది, స్వెటర్ కూడా బందోబస్తు తీసుకొని పోతున్నా. నల్గొండకు కూడా ఎంటర్ అయిపోయినా. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను సెంట్రల్ ఫన్ స్కూల్ ఉంటుందా చూస్తురా, right side church, left side central fun school, ఈ ఏరియాలో ఉన్నా. ఇక్కడ నుంచి మనం వీటి కాలనీ పోవాలి. అక్కడ నుంచి లోడ్ ఎక్కించుకొని ఇక చిట్యాల సైడ్ అయితే ఉందంట ఈవెంట్, వెళ్ళాలన్నమాట. చూస్తురా సెంట్రల్ ఫన్స్ హై స్కూల్. బస్ చలి పొద్దు పొద్దుగాల బాగా పెడుతుంది. ఇక శివరాత్రి అయిపోయినా సరే చలి ఇట్లా పెడుతుంది ఏందో నాకు అర్థం కావట్లేదు. మొత్తానికైతే చూస్తారు కదా, ఆల్మోస్ట్ అయితే వచ్చేసినాం. అక్కడ పోయిన తర్వాత స్క్రీన్ ఎట్లా సెటప్ చేయాలి, ఏం సంగతి ఏం కథ మొత్తం చూద్దాము. ఇంకోటి ఏంటంటే మనకు 812 సైజ్ ఎట్లా సెటప్ చేస్తారు అండ్ అంతే కనెక్షన్ ఎట్లా కొడతారు అవన్నీ ఇక మాట్లాడుకుందాం. మీకు ఇంతకుముందు వీడియోలలో కూడా చెప్పినట్టుంది, ఈ వీడియోలో ఇంకా క్లారిటీగా కొంచెం క్లారిటీగా చెప్తానికి ట్రై చేస్తా. చూసుర్రా, లోడ్ అయితే ఎక్కించుకున్నాం. ఇక ఆల్మోస్ట్ అయితే రోడ్ మీద కూడా ఎక్కేసినాం బండి, అశోక్ లేలాండ్ అనమాట. ఇక దగ్గర దగ్గర చిట్యాలలో ఉంది ఈవెంట్, ఇక వెళ్తున్నాం. ఇదేదో కొత్త ఫంక్షన్ హాల్ అంట, అసలు చూస్తుర్రు కదా, లోపట ఏదో పొలాలల్లో కట్టిర్రు, డిఫరెంట్గా ఉంది అసలు, వేరే లెవెల్ ఉంది.
ఆ నుంచి తీయవలసింది నువ్వు వీడియో కాల్. ఆ నుంచి తీసి వీడియో క్లిప్ 2 నిమిషాల క్లిప్ దాన్ని పెట్టేస్తే అయిపోయేది. యూట్యూబ్.
మొత్తం మెయిన్ హైవే నుంచి ఒక 2 కిలోమీటర్స్ లోపలికి ఉందన్నమాట ఈ హాలు.
అన్న ఎట్లుందో చూడన్న వీడియో తొందర పెడతావా అని.
కొత్త హాల్ అనమాట, చిన్నదే పెద్దదేం కాదు. కాకపోతే లోపలికి పీస్ఫుల్గా బాగా కట్టిర్రు, బాగుంది.
ఉన్నది కదా.
చూస్తుర్రు కదా ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసినాం.
లోపలికి ఇదే బాగా కొత్త గ్రాండ్ ఓపెనింగ్ ఇదే కొత్తదే ఇదే.
ఇంకో కొత్తది కట్టిర్రు కాబట్టి మొత్తం ఊపుతుర్రు, మొత్తం క్లీనప్ చేస్తుర్రు అనమాట. ఇక దుమ్ము సిమెంట్ అదంతా ఉంటుంది కదా, సెటప్ అవుతుంది.
ఏమన్నీ బాగా
ఇక మనం లోడ్ దింపుకోవాలి. ఇక చూస్తుర్రు కదా, బండి అయితే రివర్స్ పెట్టినాం. ఇక లోడ్ దింపుకొని ఇక చౌకీలు రెడీ ఉంటే సెటప్ చేసి పడేస్తే ఇక కథం పని అయిపోతుంది.
రాని వెనక రాని రా.
ఇక మీకు కనెక్షన్ ఎట్లా కొట్టాలి ఏం సంగతి అన్నీ చూపిస్తా. సెటప్ కూడా చూస్తుర్రు కదా, ఆల్మోస్ట్ అయితే 2 రౌండ్లు అయితే అయిపోయినాయి. ఇక నేను చేస్తున్నా చూడ్రి మీరు, ఒక్కొక్క ప్యానల్లో అట్లా సెటప్ చేసుకోవాలన్నమాట పర్ఫెక్ట్గా. చూస్తుర్రు కదా, మనకు ట్రే ఉంటుంది, ట్రేలో దాని క్యాబినెట్ పవర్లు అంటే క్యాట్ కేబుల్లు అవి ఇవి కేబుల్స్ అనేవి ఉంటాయి అన్నమాట. పవర్ కేబుల్స్, క్లాంప్స్, ఇక వాటికి ఫిట్ చేసే నట్లు అవన్నీ ఉంటాయి అన్నమాట. మనకు ట్రే బాక్స్లా చూస్తున్నారు కదా, మూడో లైన్ అయితే సెటప్ చేస్తున్నా. 2 లైన్ అయిపోయినాయి. ఇది ఓల్డ్ మోడల్ ఎన్విఎస్ అనమాట, ఇది కూడా మంచిగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కొత్తవి వస్తున్నాయి ఎన్విఎస్, జూపర్ ఎల్ఈడి ఎప్పటి సందో ఉంది కానీ ఇప్పుడు కొత్తగా ఏమొస్తున్నాయి అంటే ఇది లేయార్డ్, ఇంకా ఇది సంథింగ్ ఏదో ఉందబ్బా గుర్తు రావట్లేదు. కానీ చూస్తారు కదా, మా వాడైతే వీడియో తీయని చెప్తే ఆడ ఏదో దిమ్మకు పెట్టి ఆడికి పోతుండు. ఓరు నాయన ఎట్లుంటుంది ఎవరికైనా వీడియో తీయని మొబైల్ ఇస్తే ఇట్లా చేస్తారు.
అవుటింగ్ రాజా చూసురా మొత్తం అయితే ఇక ఇట్లా నడుస్తున్నది సెటప్. మీకు ఇప్పుడు చూపిస్తా ఇక ఫైనల్ సెటప్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇక స్క్రీన్ కూడా ఆన్ చేసిన చూస్తుర్రు కదా, గణేష్ బొమ్మ వేసి ఇక అట్లా పెట్టేసిన అనమాట. ఇక బ్యాక్ సైడ్ పోదాం ఇప్పుడు. స్క్రీన్ సెటప్ చూస్తుర్రు కదా, 8-12 సైజ్ అంటే కింద వచ్చేసి 6 ప్యానల్ వస్తాయి, పైకి హైట్ వచ్చేసి 4 ప్యానల్ వస్తాయి అనమాట. చూస్తుర్రు కనెక్షన్ కేబుల్స్ ఇక్కడ వచ్చేసి VX4 process NVS అనమాట. ఇక్కడ ల్యాప్టాప్ అయితే పెట్టేసిన, ఇక్కడ వైర్లెస్ బ్యాగ్, ప్రాసెసర్ బ్యాగ్ అక్కడ పెట్టేసిన. ఫైనల్లీ స్క్రీన్ అంతా కంప్లీట్ అయిపోయింది, ఆన్ అయిపోయింది. ఇక డ్రైవ్ కూడా ఇచ్చేసిన. ఇక వెడ్డింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి, పెళ్ళి అనమాట. రెడ్డోళ్ళ పెళ్ళి అంట. ఎర్లీ మార్నింగ్ ఉండే 7, 8కి ముహూర్తం ఉండే, ఇక తొందరనే స్టార్ట్ అయిపోయింది. ఇక హాల్ కొత్తది కాబట్టి చాలా నీట్గా మంచిగా డిగ్నిటీగా కనిపిస్తున్నది. హాల్ చాలా వెరైటీగా మస్తు ఉంది, కొత్తది కదా, ఏం చెత్త చెదారం లేకుండా అంతా నీట్గా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. అదే పాతదైతే ఆమాం అయిపోవుండు. ఇప్పుడు చూస్తారు కదా, గ్రూప్ స్టార్ట్ అయితే పెళ్ళి అయితే అయిపోయింది. ఇక ఆల్మోస్ట్ జనాలు అందరూ వస్తున్నారు పోతున్నారు, స్క్రీన్ దగ్గర తాకుతున్నారు అనమాట. అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ స్క్రీన్కి ఏమైనా తాకితే ప్రాబ్లం అయిపోతుంది. మీరు కూడా ఎవరన్నా ఈవెంట్స్కి వెళ్తే స్క్రీన్ దగ్గర వెళ్ళకండి, ఎందుకంటే ఒక్కొక్కసారి అది ఎర్తింగ్ వస్తుంది అనమాట. ఎర్తింగ్ వస్తే మీకే ప్రాబ్లం అవుతుంది, మీకైతే మాకు కూడా ప్రాబ్లం అవుతుంది. అట్లానే కొంచెం దగ్గర కాకుండా కొంచెం దూరంగా వెళ్తే మీకు మంచిది, మాకు మంచిది. ఇప్పుడు చూస్తారు కదా హాల్ మొత్తం వ్యూ అనమాట. ఇది హాల్ సరిపోక జనాలకి ఇవతల కూడా 2 టెంట్లు వేయించారు. ఇక చైర్లు అయితే సెటప్ చేయించి అక్కడ కూర్చుంటున్నారు. చూస్తున్నారు జనాలు అయితే బాగానే వచ్చారు పబ్లిక్. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే ఈవెంట్. ఇక గ్రూప్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి, జనాలు తిన్నారు, ఎక్కడోళ్ళు అక్కడ జంప్ అయిపోయారు. ఇక స్క్రీన్ కూడా మొత్తం ప్యాకప్ అయితే చేసి పడేస్తున్నా. చూస్తున్నారు కదా, కేబుల్స్ అన్నీ పీకి పడేసిన. ఇక ఫోర్త్ లైన్ అయితే ఆల్మోస్ట్ అయితే సగం అయిపోయింది. ఇక ప్యాకప్ చేసుడు వెళ్ళిపోవడే ఇంటికి. ఇక
మొత్తానికైతే ఈవెంట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే బండి వేసుకొని పొలం దగ్గరికి అయితే వచ్చిన అనమాట. బండి అయితే అక్కడ పెట్టేసిన, కొన్ని వాటర్ ఉంటాయి దాటుకొని రావాలి. ఇక్కడైతే మా మోటార్, ఇంకో ఈ కాలువ నుంచి మోటార్ ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి అక్కడ పైన పోస్తే అక్కడ నుంచి మా పొలం దగ్గరికి వెళ్తాయి. ఇదైతే ట్రాన్స్ఫారం, మాకు మా ఏరియా అంతా వస్తుంది. ఇక అయితే ఇప్పుడు వెళ్తున్నా మన పొలం దగ్గరికి. ఇక మా పొలం ఎట్లుందో మీరు కూడా చూడరి. ఇక వెళ్దాం. ఇక ఇంకా ఒక 150 మీటర్స్ అయితే ఉంటుంది ఇక దూరం. 150 మీటర్స్ దూరం వెళ్ళాలి మా పొలం దగ్గరికి వెళ్ళాలంటే నడుచుకుంటూ. నిన్న ఏమైందంటే, నిన్న పొలం దగ్గర యూరియా చల్లినాం అనమాట. యూరియా చల్లితే ఏమైందంటే, మా అయ్య నేను యూరియా చల్లినాం, అంతా అయిపోయింది. ఇక కథం, ఇక చేతుల మీద పడి మొత్తం చీర పెడుతుంది. దన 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 ఇంటికి మోపా డాడీ అని తొందరలో నేను చెప్పులు అక్కడనే మా పొలం దగ్గరనే మర్చిపోయినా. ఇక ఈ ఈవెంట్కి అందుకే షూస్ తీసుకోపోయినా. ఇక ఇప్పుడు పోయి ఆ చెప్పులు తీసుకొని అట్నే ఇక పొలం ఎట్లా ఉంది ఏం కథ మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వచ్చిన. సో ఫైనల్లీ సన్ రైజ్ అవుతుంది.
సన్ రైజా సన్సెట్ అంత పర్ఫెక్ట్గా నాకు తెలియదు, మీకు అని తెలిస్తే కింద కామెంట్ పెట్టరు. నిన్న మా అయ్య నేను కలిసి ఇక యూరియా చల్లినాం. ఇక తొందరలో ఇక మొత్తానికైతే నిన్న మా అయ్య నేను యూరియా చల్లినాం అనమాట పొలానికి. మాకున్నది ఎకరం పొలం. సో ఆ ఎకరం పొలానికి అయితే 2 బస్తాల యూరియా చల్లినాం, అయిపోయింది. ఇక అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్దాం అనేసి నాకు నేనే చల్లినా అనమాట యూరియా. మొత్తం చేతుల మీద పడి చీర పెడుతుంది, జల్ది జల్ది పోదామని చెప్పేసి ఇక నేను తొందరగా చెప్పులు పొలం కానే మర్చిపోయినా. అందుకే ఇలా అయితే ఈవెంట్కి షూస్ వేసుకొని పోయినా. అట్నే ఇప్పుడు పొలం దగ్గరికి వచ్చి ఇక పొలం ఎట్లా ఉంది ఏం కథ మీకు కూడా చూపిద్దాం, అట్నే ఇక చెప్పులు తీసుకొని ఇంటికి వెళ్దాం అని వచ్చేసిన అనమాట. ఈవెంట్ అయితే ఎగ్జాక్ట్లీ 3కి అయిపోయింది. 3కి అయితే ప్యాకప్ చేసుకున్నాం అంతా కూడా. ఇక అక్కడ నల్గొండకు వచ్చేసరికి 3:34 అయింది. అక్కడి నుంచి చక్కగా ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చి సీదా పొలం దగ్గరికి అయితే వచ్చేసిన. చూస్తారు కదా, ఈ బొత్త కాంచి ఆ కింద ఇంకో బొత్తుంది కదా, అంతవరకు మా పొలం అనమాట. ఈ మాడి కాదు, అవతల మాడి కాంచి. ఇప్పుడు వెళ్దాం, చూపిస్తాం మీకు. సో నిన్నైతే మా డాడీ నేను పొలంకి అయితే యూరియా చల్లినాం అనమాట. మాకున్నది ఎకరం పొలం. ఎకరం పొలానికి అయితే ఒక 1.5 బస్తా అయితే చల్లినాం యూరియా. ఇక యూరియా చల్లినాం, అంతా అయిపోయింది. ఇక నేనే చల్లినా అనమాట యూరియా, ఫస్ట్ టైం చల్లుతున్నా. సో సన్న యూరియా అయితే అంత చల్లితే మంచిగా అనిపించదు. సో దొడ్డు యూరియా ఉంటుంది కదా, చల్లుతుంటే ఎంత దూరం అన్న వేసుకోవచ్చు, మస్తు అనిపించింది. దొడ్డు యూరియా ఒక బస్తా ఉండే, బస్తా అంతా చల్లిన అనమాట, మస్తు అనిపించింది. మొన్న ఇంతకుముందు కూడా ఒక 5 డేస్ బిఫోర్ చల్లినాం సన్న యూరియా, సరిగ్గా మంచిగా అనిపించలే నాకు ఎందుకో. దొడ్డు యూరియానే మస్తు అనిపిస్తుంది చల్లుతుంటే, జప్ప జప్ప మస్తు పోతుంది. సో ఇంకేందంటే ఇక చెప్పడం మర్చిపోయినా, నిన్న యూరియా చల్లినా అంతా అయిపోయింది, ఇంటికి వెళ్ళినాం. ఇంటికి వెళ్ళినాక చూస్తే చెప్పులు ఇన్నే మర్చిపోయినా. అయ్య అమ్మ బడవ, మళ్ళీ ఇక యూరియా చల్లి మళ్ళీ వచ్చే ఓపిక లేకుండే. ఇవాళ ఈవెంట్ ఉండే, ఆ ఈవెంట్కు అట్నే షూస్ వేసుకొని వెళ్ళిపోయినా. ఇక ఫైనలీ ఈవెంట్ అయితే ఎగ్జాక్ట్లీ 3:30కి అయితే అయిపోయింది అనమాట. అక్కడ నల్గొండకు వచ్చేసరికి 4 అయింది. అక్కడి నుంచి చక్కగా ఇంటికి వచ్చి ఇక పొలం దగ్గరికి వద్దాం, పొలం దగ్గరికి వచ్చి ఇక మీకు కూడా పొలం చూపిద్దాం అని అట్నే చెప్పులు అయితే తీసుకొని పోదామని వచ్చిన. సో చూస్తారు కదా సాయంత్రం లొకేషన్ సూపర్ అనిపిస్తున్నాయి కదా. ఇక్కడ చూడరు, ఇక్కడ నుంచి ఇది మా ఊరం అనమాట. ఇక్కడ నుంచి అక్కడ కింద ఒక బొత్త ఉంది చూసిరా, ఈ బొత్త కాకుండా ఆ బొత్త అవతల బొత్త వరకు మా పొలం అనమాట. ఇదే మా పొలం, ఇది వేరే వాళ్ళది. యూరియా అయితే మొత్తం చల్లినాం, అంతా అయిపోయింది. ఇక రిజల్ట్ ఎట్లుంటుందో చూడాలి. ఇక యూరియా ఒక 1 వీక్ తర్వాత తెలుస్తుంది రిజల్ట్. నిన్ననే చల్లినాం కదా. చెప్పులు అయితే అక్కడ పెట్టిన, ఇంకా ఆ ఊరం మీద పెట్టిన చెప్పులు.
వచ్చేసిన చెప్పుల స్పాట్ దగ్గరికి అయితే. ఇంగో ఇంతకుముందుకు ఒక 11 రోజుల కింద మొత్తం కలుపు మందు కొట్టినాం అనమాట. అందుకనే ఇక వర్రాలకు కూడా గడ్డి లేకుండా మొత్తం చచ్చిపోయింది. ఈ కలుపు కూడా కొంచెం రిజల్ట్ మంచిగానే వచ్చింది. ఇక్కడ చూస్తారు కదా మన చెప్పులు, <laughs> నిన్న ఇక్కడ పెట్టినా ఇక్కడనే ఉన్నాయి. ఇక నిన్న ఏమైందంటే ఇక్కడ గిడ చూసిరా, గడ వరం అనేది వాటర్ వచ్చి బుంగలు పడి మొత్తం వరం కూలిపోయింది అనమాట. ఆ వరం సెట్ చేద్దాం వేద్దాం అని చెప్పేసి ఎక్కి చెప్పులు ఇక్కడ వదిలేసి ఇక పోయి అది వేసి అట్నే ఇక పొలం అంతా తిరిగి చూసి యూరియా చల్లిపోయేసరికి ఇక లేట్ అయింది. ఇక చీర పెడుతున్న తొందరలో ఇంటికి అట్నే వెళ్ళిపోయినాం అనమాట. సో ఫైనలీ ఈ వీడియో ఏమైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే కింద కామెంట్ పెట్టుర్రి. సో మా పొలం కూడా చూసిరు కదా అట్లనే. సో ఏ టూల్ ఎట్లా సెటప్ చేయాలి అండ్ అంతే దాని సెట్టింగ్స్ ఏంది అంతా కూడా ఈ వీడియోలో అయితే కంప్లీట్ అయితే ఇచ్చేసిన మీకు. సో I hope ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ మర్చిపోద్దు. This is Travel Vlogger Anil. See in the next vlog. ఇది వచ్చేసి మూడో మడి, ఆ బొత్త ఉన్నది వచ్చేసి నాలుగో మడి అనమాట. ఇక్కడ చూస్తుర్రా మొత్తానికైతే మొత్తం పిట్టెలు అయితే మొత్తం ఆమని చేసినాయి అనమాట. పిట్టెలో కొంగలో తెలియదు కానీ ఇక్కడ మళ్ళీ అక్కడ ఆడాడ కొన్ని ప్లేస్లలో అయితే మొత్తం ఇక పిట్టెలు ఇట్లా కూర్చొని ఇట్లా ఆట ఆడతాయి కదా, ఆట ఆడడం వల్ల కర్రలు అనేది ఇట్లా కర్రల నడుములు ఇరిగిపోయినాయి అనమాట అక్కడక్కడ. ఈ అమ్మ ఏం పిట్టెలు ఇవి, బాబా తీట పిట్టెలు దొరికినాయి. తీట తీట సగలన్నీ చేస్తున్నాయి పిట్టెలు. పిట్టెలకి ఏం పని లేదు.